నవరాత్రుల్లో ఒక రోజు చేసిన నైవేద్యాలు అనమాట. ఈ పూర్ణాలు అనుకుంటున్నారు కదా, చూడడానికి నిజంగా పూర్ణాలు లాగే కనిపిస్తున్నాయి. ఆలు బోండాలు మనం బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలా బజ్జీ పిండి కలిపి పక్కన పెట్టుకొని బంగాళదుంప ఉడకబెట్టుకొని తర్వాత పోపు పెట్టేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేసి బంగాళదుంపని కొంచెం మెదిపేసి దాంట్లో ఏం చేసి ఉప్పు కారం పసుపు అన్ని వేసి బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని బజ్జీ పిండిలో ముంచి ఆయిల్లో వేయడమే అనమాట. చూసారా ఇలా ఉంటాయి. కొంతమంది తీపి అంత ఇష్టంగా తినరు, సో వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతాయి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటది. అండ్ అలాగే క్రిస్పీగా ఉంటది. ఇంకా తినే ఒకటి రెండు తినే వాళ్ళు ఈజీగా నాలుగైదు తింటారు, అంత టేస్ట్ ఉంటది. అన్నం, టమోటా పప్పు, అలాగే ఆ బోండా వేసుకొని తింటే అసలు టేస్ట్ మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటది. ఇంకా ఇదేమో బెల్లం అన్నం. మేము లాస్ట్ మంత్లో ఊరికి వెళ్ళినప్పుడు మా అమ్మ ఈ వడలు చాలా బాగా చేస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటది నిజంగా. అలసంద వడలు, శనగబెల్ల వడలు ఇవి అనమాట. ఇవి బాగుంటది. ఈ పాయసం మేము చిన్నప్పుడు ఎప్పుడు ప్రతి పండుగ వచ్చినా ఈ పాయసం చేస్తారు మా అమ్మ.
ఇది మామూలు పాయసం కాదు, చాలా అద్భుతమైన.
నిజంగా మా అమ్మ చేసింది ఏదైనా మాకు అమృతం లాగే ఉంటది. మేము తినాలని బాగాలేకపోయినా ఎంత కష్టపడి ఇష్టంగా చేస్తుందో అమ్మ నిజంగా. మాక్సిమం అందరు అమ్మలు అలాగే ఉంటారు.
ఇంక చాలు చాలు చాలు, బారు బారు.
వద్దన్నా వేస్తూనే ఉన్నారు. నేను ఆల్రెడీ తినేసాను, మళ్ళీ వీడియో కోసం అని మళ్ళీ పెట్టుకుంటున్నా. భలే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే అందరూ బెల్లం అన్నం చేసుకుంటారు, కానీ అప్పుడైతే ఈ పాయసమే ఎక్కువ అనమాట. ఇది ప్లేట్ కంటే గ్లాస్లో వేసుకుంటే బాగా తాగొచ్చు.